Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి పుట్నాల పప్పుతో కారం చుట్టలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కారం చుట్టలు గుల్లగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా కొలత కోసము ఏదైనా ఒక కప్పు తీసుకొని దానికి నిండుగా పుట్నాల పప్పును తీసుకోవాలి. ఈ పప్పులని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. పుట్నాల పప్పులు అంటే చట్నీలో వేసుకునే తెల్ల పప్పులు. ఇలా పప్పులు ఏమీ లేకుండా బాగా మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకొని తీసుకోండి. ఇప్పుడు పెద్దగా వెడల్పుగా ఉన్న ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోనికి జల్లెడ పెట్టుకోండి. మిక్సీ పట్టుకున్న పప్పుల పొడిని ఈ జల్లెడలో వేసుకొని జల్లించుకోండి. తర్వాత అదే జల్లెడలోనికి 3 కప్పులు బియ్యం పిండిని వేసుకొని జల్లించుకోవాలి. ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకుంటే అదే కప్పుతో 3 కప్పులు బియ్యం పిండి వేసుకోండి. కారం చుట్టలు గుల్లగా కరకరలాడుతూ చాలా రుచిగా వస్తాయి. పిండిని ఖచ్చితంగా జల్లించుకొని తీసుకోండి. పిండిని ఇలా జల్లించుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఈ పిండిలో 1 టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి. ఇలా వాము వేసుకొని చేసుకుంటే కారాలు ఎన్ని తిన్నా కూడా కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. ఈ పిండి మొత్తానికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. 1 టీ స్పూన్ కారం వేసుకోండి. 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేసుకున్నవన్నీ పిండిలో బాగా కలిసేలా ఒక్కసారి కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా గోరువెచ్చని నీళ్లు వేసుకొని పిండిని చపాతీ ముద్ద కంటే సాఫ్ట్గా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా గోరువెచ్చని నీళ్లు వేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకోవాలి. జంతికల గొట్టంలోనికి ఇలా చిన్న సైజు 3 బొక్కలున్న ప్లేటును పెట్టుకోవాలి. జంతికల గొట్టాన్ని ఒక్కసారి నీళ్ళల్లో తడుపుకొని తీసుకోండి. కలిపి పెట్టుకున్న పిండిని జంతికల గొట్టంలోనికి నిండుగా కాకుండా కొద్దిగా తక్కువ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత నూనెని కడాయిలో వేసుకొని స్టవ్ పై పెట్టుకొని వేడి చేసుకోండి. నూనె మీడియం హీట్ అయిన తర్వాత నూనెలో కారం చుట్టలని ఒత్తుకోవాలి. ఇలా ఆయిల్కు సరిపడినన్ని చుట్లు ఒత్తుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కారం చుట్టలని ఫ్రై చేసుకోవాలి. కారం చుట్టలని నూనెలో ఒత్తుకున్న వెంటనే కలుపుకోవద్దు.
ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మరోవైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. కారం చుట్టలని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే కారం చుట్టలు పైన ఎర్రగా వస్తాయి, కానీ లోపల పిండిలాగా ఉండి కారం చుట్టలు మెత్తగా ఉంటాయి. రెండు వైపులకు తిప్పుకుంటూ వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కారాలు బాగా ఫ్రై అయితే నూనెలో బబుల్స్ రావడం స్లోగా తగ్గుతుంది. ఇలా వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని కారం చుట్టలు చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. కారం చుట్టలని ఇలా చేసి పెట్టారంటే అలా తింటూనే ఉంటారు, అంత రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.